నమస్తే, NEWS9 టీవీకి స్వాగతం. మెదక్ జిల్లా శంకరంపేట మండలంలోని హిందూ యువసేన సంఘం ఆధ్వర్యంలో గణనాథునికి చాలా ఘనంగా డెకరేషన్ తో పాటు లైట్లతో డిజైన్ తో కూడుకున్నటువంటి దాన్ని భావించవచ్చు. ఈ నేపథ్యంలో ఆలయ కమిటీ ప్రెసిడెంట్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుంచి వినాయకుని పెట్టడం జరుగుతోందని ఆలయ కమిటీ ప్రెసిడెంట్ నందిరి ప్రశాంత్, తోట వెంకటేష్, తోట శివ, చిమ్మ రమేష్ తెలిపారు. గణపతిని తయారు చేసి అమ్ముతున్న కంచరి వెంకటాచారి అని తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ నా దగ్గర రకరకాల వినాయకుడు ఉంటాయని తెలియజేశారు.
అని అన్న చెప్పేస్తున్నాడు, మనం వెంకటన్న చెప్పేస్తున్నాడు. చాలా అద్భుత, చాలా డిజైన్ డెకరేషన్ చాలా చేశారన్న. మీరు చూస్తుంటే నాకు శంకరంపేటలో చాలా మంచిగా అది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ డెకరేషన్ ఎక్కడ చూసినా కనిపించలే, చేయలేదు. సరే, మీరు చేసినందుకు, గణపతి చేసినందుకు మీకు దీవించి ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారన్న ఇది?
మేము అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క దగ్గర పెడతాం అన్న. కంటిన్యూ ఒక 12 ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
11 సంవత్సరాల నుంచి చేస్తున్నామని చెప్పేసి అన్న, ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క దగ్గర పెడతామని చెప్పేసి మనకి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. చెప్పన్న, ఎంతమంది ఉంటారు మీరు?
22 మంది ఉన్నాం.
22 మంది కలిసి చేసిరన్న. సరే అన్న, ఓకే అన్న, సరే.
అన్న షెడ్ లోపల చూపిద్దాం అన్న.
షెడ్ చూడండి, ఇంకా రాలేదు, ఆల్రెడీ వచ్చేస్తుంది, గణపయ్య వచ్చేస్తుంది. ఎందుకంటే ఇంకా సమయం రాలేదు కదా. 6 గంటలకు పూజలు అందుకోబోతున్నాడు. ఆల్రెడీ బుకింగ్ చేసినామని చెప్పేసి అంటున్నారు. షెడ్డు లోపల ఎక్కడ చూసినా మనకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. లైట్లతోని, డిజైన్తోని, రకరకాలు ఎక్కడ చూసినా చాలా ఎంత ఎట్లా అంటే ఒక మనం చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. లైట్లు డెకరేషన్తోని మరియు కాసేపట్లోనే 6 గంటలకు గణపయ్య వచ్చేసి దర్శనం ఇవ్వబోతున్నాడు, మరి పూజలు అందుకోబోతున్నాడని మనం చెప్పవచ్చు. మరి ఎన్ని పూజలు ఎన్ని గంటలకు చేస్తారో అన్నను అడిగి అన్న 6 గంటలకు అవుతుందని, పూజలు అవుతుందని చెప్పేసారు.
8 గంటలకు చేస్తామని.
వాళ్ళ టీం నుంచి 22 మంది 23 మంది ఉన్నామని చెప్పేసి అన్నారు. మీ అందరి సహకారంతోనే మేము ఈ విధంగా చేసినాము, మేము ప్రతి సంవత్సరం చేస్తామని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా అనేది చెప్పడం జరిగింది. కెమెరామెన్
శివ,
శివ
నీ పేరు?
Narasimhulu, district reporter.
right Right, పెట్టే ఇక. అబ్బే.
మెదక్ జిల్లాలోని మనము పెద్దశంకరంపేట విలేజ్లో ఉన్నాం. మరి ఇక్కడ గణపయ్య మండపం దగ్గర ఇక్కడ రకరకాల అనేకమైనటువంటి గణపతులు ఉన్నాయి. మరి చిన్నగా నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి. మరి ఏ ఏ సైజులో ఎంతెంత రేటు ఉందో మనము ఇక్కడ అమ్మే అన్నటువంటి వెంకటేష్ అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న అన్న, ఇది ఇక్కడ చూస్తున్నాం, చాలా మంది ఎక్కువ గణపతులు గణపయ్యను తీసుకోవడానికి వచ్చారు. మళ్ళీ కాసేపట్లయితే వినాయకుడు పూజలు అందుకోబోతున్నారు. కాబట్టి ఇప్పుడే తీసుకొని సాయంత్రం 6 గంటల లోపల పూజలు అందుకుంటారు. మరి వాళ్ళు అక్కడ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కొనడానికి వచ్చేసారు. వాళ్ళ ఇష్టం నచ్చినటువంటి ప్రతి ఏది నచ్చితే వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఏ దాని రేటు ఎంత ఉందనేది మనము వెంకటేష్ అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న, దీని రేట్ ఎంత ఉందన్న?
11,000 అన్న.
ఇది దేని మీద ఉన్న సింహాసనం మీద ఉంది ఇది. ఇది సింహాసనం మీద కూర్చొని ఉన్నది.
ఇక్కడ ఖైరతాబాద్ మోడల్.
ఇది 11, దీనికి 11,000 నంబర్, సీరియల్ నంబర్ వేసారు.
అది నంబర్, అది
ఇది బుకింగ్ అయిందా ఆల్రెడీ?
బుకింగ్ అయిందండి.
బుక్ కాలేదా? అయిందా?
బుకింగ్ అయింది, అయింది.
బుకింగ్ అయింది. సింహాసనం మీద కూర్చొని ఇక్కడ చూసినామంటే ఇది ఖైరతాబాద్ వినాయకుని మాటలు.
ఇది ఖైరతాబాద్ మోడల్. ఇది
కానీ అక్కడనేమో ఇప్పుడు అంతా ఎక్కడ కెమికల్తో చేసేస్తారు. కానీ మట్టి విగ్రహాలను వాడాలన్నట్టు కాబట్టి ఇప్పుడు అంటే గవర్నమెంట్ ఇంకా దాన్ని అది చేయలేదు. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ ఏంది ఖైరతాబాద్ వినాయకుడిని సేమ్ మోడల్గా.
అన్న రైట్ అన్న.
దీని రేటు ఎంత అన్న? అన్న దీని రేటు 13,000 దీని రేటు.
13,000.
ఇక్కడ చిన్నగా ఉన్నాయి. ఇది దీని సైజు
ఇది 2,000.
తక్కువనా? 2,000. ఇక్కడ రకరకాల గణపతులు ఉన్నాయి. గణపయ్య ఈరోజు కొలువు తీరబోతున్నాడు. సాయంత్రం 6 గంటల లోపల కొలువు తీరబోతున్నాడు. రకరకాల ఇది శంకరంపేట విలేజ్లో ఉన్నాయి. ఇక్కడ అమ్మడానికి ఉన్నటువంటి గణనాథుడు. గణనాథుడు అంటే ఇది పార్వతి పుత్రుడు కాబట్టి పార్వతి పుత్రుడు మొదటి పూజ మరి ఆయనకి అందబోతుంది. కాబట్టి ఇక్కడ అనేకమైనటువంటి మరి ఇక్కడ కొన్నిటికి కలర్స్ వేసారు అన్న. దీని కలర్స్ వేయలే, ఇదే మోడల్లో వచ్చేస్తుందా?
వర్షం వచ్చింది కదా, అందుకే కంప్లీట్ కాలేదు.
ఇది కంప్లీట్ కాలేదు. ఇది దీంట్లో ఎట్లా ఉంటుంది? ఇది ఇప్పుడు ఇది ఎట్లా
ఇది వర్షం వచ్చింది కదా, కంప్లీట్ కాలేదు.
కంప్లీట్ కాలేదా?
కాలేదు, కాదు, కాదు, పెండింగ్ అయింది.
కాలేదు, ఇది పెండింగ్లోనే పడిపోతుందా? సరే, ఇంకా ఇక్కడ శంకరుడు మళ్ళా ఇక్కడ చూడండి.
అక్కడ గోవర్ధనగిరి,
ఇక్కడ అన్న ఇది దేని మీద?
గోవర్ధనగిరి అది
గోవర్ధనగిరి పర్వతం మీద ఉన్నది. గోవర్ధనగిరి పర్వతం మీద వినాయకుడు. మళ్ళీ ఇక్కడ చిన్న చూసుకున్నామంటే ఇక్కడ మళ్ళా ఆవు పైన ఆవు కింద పక్క ఉన్నది. పైన వాహనము వినాయకుని వాహనము ఎలుక వాహనము అది.
ఎలుక.
కాబట్టి అందుకే వినాయకునికి ఎక్కువ పూజలు చేస్తారు. ఇది ఇక్కడ కూడా చూసినాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విధంగా చూస్తే ఇక్కడ మనకు ఏం కనిపిస్తుంది? ఇక్కడ ఒక ఆవు పైన గణనాథుడు. ఇవన్నీ ఆల్రెడీ బుక్ అయిపోయినాయని మనకు వెంకటేష్ అన్న వివరంగా చెప్పడం జరిగింది.